పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ కు కనీసం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్క అభ్యర్థిని కూడా పెట్టుకోవడం చేత కావట్లేదన్నారు బీజేపీ నాయకులు. రామాయంపేట మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సన్నాహక సమావేశానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, జిల్లా ప్రభారి విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు ఎమ్మెల్సీ ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుందని విమర్శించారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, జిల్లా కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి, నేను ఉమ్మడి జిల్లా బీజేపీ అధ్యక్షుడు పనిచేసిన, ఇప్పుడు రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈ ఎన్నికల్లో మరి ఇక్కడ ఎమ్మెల్సీ పట్టభద్రుల కాన్స్టిట్యున్సీ ప్రభారిగా రాష్ట్ర పార్టీ నుండి నియమించబడ్డారు. ఇక్కడ మీడియా కోసం మరి ఇప్పుడు జరుగుతున్న ఈ ఉప ఎన్నికల సమరంలో B R S party almost all all out అయిపోయింది. ఏడు మంది శాసనసభ్యులు ఉమ్మడి జిల్లాలో ఉన్నారు వాళ్ళకు. మరి ఒక్క ఎమ్మెల్సీ అభ్యర్థి పెట్టని దుస్థితిలో పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే ఆల్ ఫోర్స్ అధినేత, విద్యావేత్త,
రెండు రెండు.
ఆల్ ఫోర్స్ పెట్టి విద్యార్థులతో డబ్బులు లాగే ఒక నరేందర్ రెడ్డి అనే వ్యక్తిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంబంధం లేని వ్యక్తి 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 విద్యావేత్తగా వచ్చిండు. ఆయన పెట్టి ఈరోజు ఎలక్షన్ కొట్లాడుతున్నారు. ఇద్దరి మధ్య వ్యత్యాసం ఏంటంటే ఒక ఆయన విద్యావేత్త, ఒక ఆయనేమో సంఘ సంస్కర్త, సంఘ సేవకుడు. అంజిరెడ్డి గారు ఈ జిల్లాలో ఆయన గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా సంఘ సేవలు ఉన్నారు. వారి పేరిట ఎస్ఆర్ ట్రస్ట్ పేరిట విద్యార్థులకు సేవా కార్యక్రమాలు, ప్రతి పోలీస్ స్టేషన్లో వాటర్ ఫిల్టర్స్, రకరకాల సేవా కార్యక్రమాలు ముందున్నారు వారు. మరి ఇద్దరి మధ్య వ్యత్యాసం ఉన్నది. మరి ఈ విధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ భావాలు గల వ్యక్తిగా ఆయన ముందుకు వస్తుంటే విద్యావేత్తగా విద్యార్థుల రక్తం పీల్చి పిప్పి చేసే విద్యా సంస్థ అధినేతగా ఆయన ముందుకు వస్తున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ ఎంపికలో వాళ్ళ అభ్యర్థి దిక్కులేక కూడా పార్టీ లేక విద్యావేత్త తీసుకుని పెట్టుకున్నారు వాళ్ళు. ఇలా ఏదేమైనా మరి విద్యను వ్యాపారం చేసే వ్యక్తివి, విద్యను పంచే వ్యక్తి ఒకడు.
విద్యను వ్యాపారం చేసి డబ్బులు సంపాదించే వ్యక్తి, విద్యను పంచే వ్యక్తి, సమాజ సేవలో ముందున్న వ్యక్తి, పుస్తకాల నుండి ఫీజులు కట్టి విద్యావేత్త విద్యా విద్యను ప్రోత్సహించి మరి ప్రతి పలు సంస్ సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజల కోసం మరి కార్యక్రమాలు చేసే వ్యక్తి అంజిరెడ్డి గారు. మరి వ్యత్యాసం ఉన్నది. ఇది అభ్యర్థుల విషయంలో, ఈ విషయంలో వస్తే పార్టీ విషయంలో మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దేశంలో ఖతమైపోయింది. ఈరోజు మూడు అడుగుల దూరంలో ఉన్నాం. కథం కాంగ్రెస్ కార్యక్రమంలో మనం మూడు అడుగులు ఉన్నాం. వామనుడిని మూడు అడుగులు అన్నట్టుగా మిమ్మల్ని మూడు అడుగులు అడుగుతున్నాం మేము కూడా బీజేపీ కూడా. ఒక అడుగు మన రాష్ట్రం అయితే పక్క రాష్ట్రం కర్ణాటక, ఇంకో రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ఈ మూడు రాష్ట్రాల్లో మనం కథం పెడితే కాంగ్రెస్ వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక దానికి అంకురార్పణ అవుతుంది. దానికోసం బీజేపీ కార్యకర్తలు శ్రమించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు కేసీఆర్ పుట్టిన ప్లేస్ ఇది, కేసీఆర్ కాన్స్టిట్యూన్సీ ఉన్న ప్లేస్ ఇది, కేసీఆర్ హరీష్ రావు కాన్స్టిట్యూన్సీ ఉన్న ప్లేస్ ఇది, కేటీఆర్ పక్క ప్లేస్ ఇది. ముగ్గురు అధినాయకుడు ఉన్న రాష్ట్రం ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో వారికి ఎమ్మెల్సీ అభ్యర్థి దిక్కు లేకుండా పోయింది. ఇది ఇది బీఆర్ఎస్ పరిస్థితి. కాంగ్రెస్ పరిస్థితి అరువు తీసుకొని విద్యావేత్త విద్యా నమ్ముకునే వ్యక్తిని పెట్టుకుంటున్నారు కాంగ్రెస్ పరిస్థితి. ఈ విధంగా యువతకు ఎన్నో పరీక్షలు పెట్టిర్రు, ఎన్నో ఇంటర్వ్యూలు పెడతా ఉన్నారు. Group one, group two, group four అంటున్నారు. ఏ పరీక్ష కూడా ఇప్పటి వరకు రిజల్ట్ రాలేదు, రిక్రూట్మెంట్ జరగలేదు. ఈ రాష్ట్రంలో రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ లేవు. కేవలం డ్రామాలు ఆడుతున్నారు, టైంపాస్ చేస్తున్నారు. ఖజానా నింపుకోవడం కోసం బీర్ల ధరలు, బార్ల ధరలు పెంచుకొని ఏ విధంగా సరే ఇసుక నమ్ముకొని హైడ్రా పేరిట దోపిడీ చేసుకొని ఖజానా నింపుకొని పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఆ రోజు కుటుంబమే కుటుంబమే ఆ రోజు ఒక హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు రోజు దోచుకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి తన తన్న మొత్తం దోచుకుంటున్నారు దేశాన్ని, రాష్ట్రంలో దోచుకుంటున్నాడు. ఇవాళ ఏకపాలన పాలన జరుగుతుంది. రేవంత్ రెడ్డి కుటుంబం ఈరోజు రాష్ట్రానికి శనిగా పట్టింది. ఆయన బినామీ అనేది రాష్ట్రంలో మాఫియాలాగా సాగుతున్నారు. మీరు గమనిస్తున్నారు, మీరు ఇక్కడ కూడా ఎక్కడైనా పని జరుగుతుందా? ఈరోజు ఇక్కడ కేంద్రం యొక్క సహకారం లేనిది ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అడుగు పడదు. కాబట్టి విద్యావంతులైన ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులందరూ కూడా ఈ ఎన్నికల్లో అంజిరెడ్డి గారిని గెలిపిస్తే ప్రజా గొంతుక అవుతాం. మేమందరం కూడా తప్పకుండా ఒక ఎమ్మెల్సీ గెలిస్తే ఏమైతే అనుకోవచ్చు, ఒక ఎమ్మెల్సీ గెలిస్తే కాదు, అంకురార్పణ అవుతుంది. అంకురార్పణ రేపు పొద్దున ఒక మార్పుకు చిహ్నంగా మారుతుంది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు విద్యావంతులను ఇక్కడ ప్రజలు అందరూ కూడా ఏంటంటే తప్పకుండా బీజేపీ అభ్యర్థులు గెలిపించే పక్షంలో అటు కొమరయ్య గారు కానీ ఇటున్న అంజిరెడ్డి గారిని ఇద్దరు కూడా ప్రజాసేవల ముందున్నారు, ఒక విద్యావేత్తలు ఉన్నారు ఇద్దరు కూడా. కాబట్టి మేము బీజేపీ వైపున తప్పకుండా యొక్క పత్రికా విలేకరుల వైపున ప్రజలను ఆకర్షించుకునే విధంగా అందరూ కూడా.
వస్తామనుకుంటున్నారు కానీ వాళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మమ్మల్ని ఎవ్వరు కూడా ఊళ్ళలోకి రానియరు. మమ్మల్ని ఏం పెద్దగా మాకు ఇంపార్టెంట్ ఇయర్ అని ఇంకా వాళ్ళకు అర్థమవుతలేదు. మళ్ళీ ఏమనుకుంటున్నారు అంటే మేకపోతు గాంభీర్యం లేక మళ్ళీ మేమే వస్తామంటారు. వాళ్ళ పని అయిపోయింది. ఇక టీఆర్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ వాళ్ళదైతే వాళ్ళు ఇచ్చిన ఆరు హామీలు ఏదైతే అవి ఉన్నాయో అవి ఒక్కటి కూడా నెరవేర్చలేరు. వాళ్ళు ఫస్ట్ ఊరికో ఇల్లు అన్ని ఇస్తారేమో అనుకున్నా నేనైతే, కానీ ఇప్పుడు మండల్కో ఇల్లు అంటారు. ఆ మండల్కో ఇల్లు కూడా ఇయ్యరు, అది కాని పని. ఇప్పటికే వాళ్ళంతా కూడా సతమతం అవుతున్నారు. ఇప్పుడు చంద్ర ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి ఉండో ఆ కుర్చీని లాక్కోవాలని వెనకకెళ్ళి చాలామంది చూస్తున్నారు. ఆ కుర్చీ కూడా ఉండదు రేవంత్ రెడ్డికి ఇంకా కొన్ని రోజులు అయితే. మరి దాన్ని అంతా కూడా మనము ఏదైతే చేసినామో ఇంతవరకు మన నరేంద్ర మోడీ గారు అవన్నీ కూడా వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలను మనం ప్రజలలో తీసుకుపోవాలి. ఇప్పుడున్న ఓటర్లకు కూడా చెప్పాలి. ఇప్పుడు ఉన్న ఓటర్లు ఇప్పుడు ఇంతకుముందు మన జిల్లా మాజీ జిల్లా ఆ చెత్త ఎత్తుకపోయే ట్రాక్టర్కు మనమే డీజిల్ పోస్తున్నాము, వాళ్ళ జీతాలు మనమే ఇస్తున్నాము. రోజు శుభ్రత శుభ్రత కోసం గ్రామంలో ప్రతి విషయంలో కూడా మనమే ఉంటున్నాం. దాన్ని మనం గర్వంగా చెప్పుకోవాలి. మనకు మన మీ విలేజ్లో ఒక నాలుగు ఓటర్ ఓటర్స్ ఉంటే నాలుగురిని కూడా ఒకదాన కూర్చుండబెట్టి, అన్న ఈసారి మాకు ఓటేయండి, మా బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపిరి, మా బీజేపీ పార్టీని అభ్యర్థిని గెలిపించినట్టయితే ఇంకా కూడా మేము ఫ్యూచర్ రా రాబోయే కాలంలో ఇంకా కూడా మేము చాలా పనులు చేస్తాము గ్రామానికి అని చెప్పి మనం చెప్పాలి. మళ్ళా మనం ఇంతవరకు మన మోడీ గారు ఏమేమి పనులు చేసిండో ఆ పనుల గురించి వివరించాలి. ఇట్లా వివరించినట్టయితే వాళ్ళు వివరించి వాళ్ళకు ఒక్కసారి కాకుండా ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఇరవై ఏడు తారీఖు ఉంది, ఇరవై ఏడు తారీఖు లోపల సుమారుగా నాలుగు నుంచి ఐదు సార్లు మనం కలిసే ప్రయత్నం చేసి వాళ్ళతో పరిచయాలు ఏర్పరచుకొని, ఇక విలేజ్లో అయితేనేమో ఆల్రెడీ పరిచయం ఉంటుంది. మామ ఇచ్చిన ఓచర్లు ఇవైతే ఏమైతున్నాయో కొందరు రాలేవా, కరపత్రాలు మాత్రం కంపల్సరీ ఇంటింటికి చేరాలి. ఎందుకంటే మనం చూసినాము మన ఎంపీ పార్లమెంట్ ఎన్నికల్లో రఘునందన్ రావు గారిది నేను కనీసం నూట నలభై విలేజ్లు డోర్ టు డోర్ ప్రచారం చేసినాను. నూట నలభై విలేజ్లు ఈడ చేసిన, ఒక పద్దెనిమిది విలేజ్లు నంగునూరు మండలం చేసిన. ఏ ఇంటికాడ ఓ రఘునందన్ రావు క్యాలెండర్ కనిపించింది, ఏ ఇంట్లో ఓ రఘునందన్ రావు క్యాలెండర్, కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లో కూడా కనిపించింది. అంటే ఇవన్నీ ఈ ఈ కరపత్రాలు కూడా ఇప్పుడు మనకు అట్లే పనిచేస్తాయి. ఎందుకంటే ఈ ముఖ్యంగా ఇవి కూడా సంబంధించిన బూత్కు ఒకటో రెండో లేకపోతే మూడు బూత్లకు ఒక్కో ఓటన్నా కంపల్సరీ ఉన్నాయి. ఇప్పుడు ఆడ లిస్టు చదువుతుంటే అందులో మేము కూర్చున్న దాంట్లోనే నాలుగు ఐదు ఉన్నాయి. మళ్ళా పత్రికా మిత్రులు వచ్చిర్రు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మొత్తం ఆరో ఏడో ఉన్నాయి పత్రికా మిత్రులు. అంటే అన్నీ దగ్గర దగ్గరనే ఉన్నాయి పట్టభద్రులు. ఇక టీచర్స్ అయితే మనకు నోటి మీద ఉంటాయి వాళ్ళకి. మనము చేయవలసిన పని ఏంటిదంటే ఈ ఓటర్ లిస్టును మనము డిస్ట్రిబ్యూట్ చేసుకొని
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.